రుద్రాక్ష దీపం అంటే ఏమిటి? దీపం వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనం ఏమిటో చూద్దాం. ఒక ప్రమిదలో రుద్రాక్షలు కొన్ని పెట్టండి. దానిపైన బియ్యపిండితో చేసిన ప్రమిదను ఉంచి అందులో నూనె కానీ ఆవు నేతిని కానీ వేసి రెండు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. రుద్రాక్ష దీపం అంటారు. ప్రతి సోమవారం రుద్రాక్ష దీపం ఇలా పెట్టడం చాలా మంచిది. ప్రదోషకాలే శివనామ స్మరణ సకల పాపహరణం. ప్రదోషకాలంలో ఇలా చేయడం విశేషమైన ఫలితం ఉంటుంది. త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, పౌర్ణమి అలాగే మీ జన్మ నక్షత్రం రోజున రుద్రాక్ష దీపం పెట్టడం వల్ల ఆ పరమశివుని ఆశీస్సులు మీకు ఎల్లవేళలా లభిస్తాయి. తీవ్రమైన అనారోగ్యంతో కానీ అప్పులతో కానీ ఉన్నవారికి, ఏ పనులు ముందుకు సాగకుండా ఆగిపోయిన వారికి గృహంలో రుద్రాక్ష దీపం ప్రతి సోమవారం పెట్టడం వలన బాధలు అన్నీ పోయి పరిష్కారం కూడా తెలుస్తాయి. ఇంట్లో ఎవరైనా అతి కోపం, మొండితనంతో ఇబ్బంది పెడుతున్న వారి జన్మ నక్షత్రం రోజున రుద్రాక్ష దీపం పెట్టి పరమేశ్వరునికి కొబ్బరి నైవేద్యం పెట్టి శివ స్తోత్రాన్ని కానీ శివునికి సంబంధించిన ఏదైనా మంత్రాన్ని అయినా పఠిస్తూ హారతి ఇస్తూ ఉంటే వారిలో మార్పు ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా వారి చేతితో పెట్టిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. కొన్ని వారాలు అని లెక్క ఏమీ లేదు, ప్రతి సోమవారం పెట్టుకోవచ్చు. ఇది ఖర్చుతో చేసేది కాదు కదా. ఈ కార్తీక మాసంలో పెడితే చాలా మంచి ఫలితం వస్తుంది. ఈ పిండి దీపం నిండుకున్న తర్వాత నీటిలో కలిపి చెట్టుకు పోయవలెను. పరమశ్రేష్టం ఇది. అయ్యవారికి అమ్మవారికి ఇద్దరికి ఇష్టం. రుద్రాక్ష దీపం పెద్ద ఖర్చుతో ఎక్కువ సమయం కూడా కేటాయించాల్సిన అవసరం లేదు. ప్రతి సోమవారం భక్తితో పది నిమిషాలు ఈ దీపం పెట్టగలిగితే చాలు. సర్వేజన సుఖినో భవంతు. కామాక్షి దీపం వెలిగించడం అఖండ ఐశ్వర్య ప్రాప్తి. కామాక్షి దీపం అంటే దీపపు ప్రమిదకు గజలక్ష్మి చిత్రం ఉంటుంది. ఈ దీపానికి గజలక్ష్మి దీపం అని కూడా పేరు. ఈ దీపపు వెలుగులో కామాక్షి దేవి నిలిచి ఉంటుంది కనుక ఈ దీపాన్ని కామాక్షి దీపం అంటారు. కామాక్షి దేవి సర్వదేవతలకు శక్తిని ఇస్తుందని ప్రతీది. ఈ కామాక్షి కోవెల తెల్లవారుజామునే అన్ని దేవాలయాల కన్నా ముందే తెరవబడుతుంది. రాత్రిపూట అన్ని దేవాలయాలు మూసిన తర్వాతే మూయబడుతుంది. దీపారాధనకు ఉపయోగించడం ఎంతో శ్రేష్టం.
కామాక్షి దీపాన్ని వెలిగించినప్పుడు పాటించవలసిన నియమాలు: దీపారాధన చేసినప్పుడు దీపానికి కుంకుమ బొట్టు పెట్టడం ఆచారం. కామాక్షి దీపాన్ని ఉపయోగించినప్పుడు ప్రమిదకు కుంకుమ పెట్టిన చేత్తోనే ఆ ప్రమిదకు ఉన్న అమ్మవారి రూపానికి కుంకుమ పెట్టి.
పూలతో అలంకరించి నమస్కరించాలి.